హాయ్ అండి, ఈరోజు నేను kakarakaya కారం చేస్తున్నానండి. kakarakaya ఇదివరకు kakarakaya కారం చేశాను కానీ కాయల్లా కాకుండా ముక్కలు కట్ చేసి చేసుకునేదాన్నండి. ఇప్పుడు అలా కాకుండా కాయలు కాయలుగా చేసుకుంటున్నాను. కాకరకాయలు లైట్గా తీసుకోవాలండి, పీలర్ తోటి చెక్కు, మరీ ఫుల్గా కాదు. తర్వాత ఆయిల్ పెట్టుకొని ఈ కాకరకాయల్ని ఇలా కొద్దిగా నాటు పెట్టుకోవాలండి, బాగా లోతుగా పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా లోతుగా పెట్టుకున్న తర్వాత దాన్ని ఆయిల్లో వేసుకుని సిమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలండి. ఇవి హైలో పెట్టి గబగబా కాదు. నాకు ముప్పావు కిలో కాకరకాయలు పట్టడానికి వేయించడానికి మూడు గంటలు పట్టిందండి టైము. బాగా టైము పర్వాలేదు మాకు అనుకుంటేనే ఇది చేసుకోవాలండి. చాలా ఓపికగా చేస్తేనే ఇది అవుతుందండి, లేదంటే అవ్వదు. ఇలా కాకరకాయలని నాట్లు పెట్టుకున్న తర్వాత ఇలా సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ వేయించుకోవాలి. మూత పెట్టకూడదండి. మూత పెడితే కనుక ముక్క మెత్తగా అయిపోతుంది, ఆవిరి వచ్చేస్తుంది కదా. మూత పెట్టకుండానే వేయించుకోవాలండి దీన్ని. ఇలా స్పూన్తో నొక్కుతూ ఇట్లా మనం నాటు పెట్టుకున్నాం కదా, దానిలో ఈ ఆయిల్ వేస్తూ ఉంటే లోపల కూడా వేగుతుందండి. లేదంటే మళ్ళీ లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది, పైన అయితే రంగు వచ్చేస్తుందండి. అలా కాకుండా ఇలా స్పూన్తో కొద్దిగా నొక్కుకుంటూ వేయించుకోవాలి. అలానే ఎక్కువగా నొక్కితే మళ్ళీ ముక్క కాయ రెండు ముక్కల్లా అయిపోతుందండి. అలా కాకుండానే ఇలా వేయించుకోవాలి. ఈ కాయలు వేగేలోపు ఈ సిమ్లో పెట్టుకుని చేసుకుంటాం కదా మనము. ఈ కారం అయితే రెడీ చేసేసుకోవాలండి. ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని ఇలా తురుముకోవాలి. ఎండు కొబ్బరి తురుముకుండా మీరు ఎప్పుడైనా ముక్కలు వేస్తే కనుక మిక్సీలో నూనె కంపు వస్తుందండి. మీరు కావాలంటే ఎప్పుడైనా చూడండి. అందుకని చెప్పి నేను ఇట్లా తురిమే వేస్తానండి. ఈ kakarakaya కారం మన సైడ్ కాదండి, గుంటూరుది. మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర మౌనిక అని ఉంటుందండి, తనైతే చేసేదంట. తన దగ్గర తను ఎట్లా చేస్తుందో కనుక్కొని మా చెల్లి చేసి చాలా బాగుందని చెప్పి నేను కూడా ట్రై చేశానండి ఎలా అని అడిగి. కొబ్బరి తురుముకున్నాం కదా, అయితే వేపిన శనగపప్పు మిక్సీలో వేసుకుని అది మిక్సీ పట్టిన తర్వాత దానిలోనే కొబ్బరి వేసి ఒక తిప్పు తిప్పిన తర్వాత దానిలోనే గొడ్డు కారం, కొద్దిగా సాల్టు, ఇంకా వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. బరగ్గా పట్టుకోవాలి, మరి మెత్తగా అయితే మిక్సీ పట్టకూడదు. ఈ మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు kakarakayలు అయితే వేగుతున్నాయి కదండి, ఇవి బాగా ఎర్రగానే వేయించుకోవాలి. ఇదిగోండి ఇట్లా వేగిపోయాయి, లోపల గింజ కూడా వేగిందండి. ఇది ఇది రంగు మారిందని చెప్పి మాడిపోయిందని అనుకోకండి, చక్కగా కరెక్ట్గా వేగింది. ఆ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా కాయల్లో ఈ కాకరకాయల్లో ఈ కారం అయితే పెట్టుకోవాలి. ఇలా కారం స్టఫ్ చేస్తుంటే మా అమ్మాయి చూసి, అబ్బాయి గుత్తు గుత్తి వంకాయలాగా ఉన్నాయి, ఎంత బాగుందో నాకు కూడా తినాలనిపిస్తుంది అని చెప్పి అసలు నైట్ మా అమ్మాయి అన్నమే తిందండి. అలాంటిది ఆ రోజు అన్నం పెట్టించుకొని తినింది. చూడటానికి కాదు తినడానికి కూడా చాలా బాగుందండి. మరీ అస్సలు చేదు లేకుండా అని కాదు, అలాంటి చేదుగాను లేదు, లైట్గా ఉందండి చేదు అయితే, కొద్దిగా చిరు చేదు అంటారు కదా అలా ఉంది. ఆ చేదు లేకపోతే kakarakaya బాగుండదండి. ఇలా మొత్తం అన్ని కాయలన్నీ స్టఫ్ చేసేసుకున్న తర్వాత తర్వాత మళ్ళీ వీటిని వేయించుకోవాలండి. మళ్ళీ బాండి పెట్టుకొని అది ఇందాక మిగిలిన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే తాలింపు అంతా వేసుకోవాలండి. కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అండి. ఉల్లిపాయ కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ మరీ ఎక్కువ వేగకూడదండి, కొంచెం మామూలుగా వేగాలి. ఎర్రగా బ్రౌన్ కలర్ అయితే రాకూడదండి. కొంచెం తింటే క్రంచీ క్రంచీగా బాగుంటుందండి తినడానికైతే ఉల్లిపాయ. దానిలోనే ఈ కాయలన్నీ ఇట్లా పేర్చేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఈ కాయలు కొద్దిసేపు మగ్గిన తర్వాత అప్పుడు మిగిలిన కారం ఉంటుంది కదా కాకరకాయల్లో, ఆ కారం కూడా పైన వేసుకోవాలండి. ఈ కాకరకాయ కారంలో ఇప్పుడు పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి వేసాం కదా, మామూలు ముక్కలు చేసి వేసే దానిలో అయితే పుట్నాలు వేయమండి, దాని బదులు కొంచెం నువ్వులు వేస్తాము. ఇది స్పెషల్ అనమాట. తర్వాత మిగిలిన కారం ఉంది కదా, ఆ కారం ఇట్లా పైన వేసేసుకుని కలుపుకోవాలండి. నేను ఇట్లా గరిటతో కలిపితే కాయలు మళ్ళీ కాయలో పెట్టి కూర్చింది బయటకు వచ్చేస్తేమో అని ఇట్లా మెల్లగా కలుపుతుంటే అవ్వలేదండి. దీన్ని అయితే తర్వాత మళ్ళీ అట్లకాడ పెట్టి అయితే తిప్పుకున్నాను నేను. అట్లకాడ పెట్టి తిప్పితే కరెక్ట్గా అయితే కుదిరిందండి. చాలా బాగుందండి. ఇదైతే చూడటానికి బాగుంది, తినడానికి బాగుంది. ఇది నిలవ కూడా ఉంటుందండి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు. కానీ పదిహేను రోజులు ఇరవై రోజులు ఉండేంత సినిమా ఏమి ఉండదండి, వెంటనే అయిపోతుంది. మా ఇంట్లో అయితే చేసిన మూడో రోజుకే లేదండి. ఇదిగోండి kakarakaya కారం అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక గాజు గిన్నెలోకి అయితే తీసి పెట్టుకున్నానండి నేను, కొంచెం నిలవ ఉంటుందేమో అని చెప్పి, కానీ నిలవ ఉండకుండానే అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. లైక్ చేసి.